నిద్రలో ఉన్న రేవంత్ ప్రభుత్వాన్ని లేపడానికే రైతు దీక్షలు చేస్తున్నట్లు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు తెలిపారు. 100 రోజుల కాంగ్రెస్ పాలనలో 200 మంది రైతులు చనిపోయారని ఆరోపించారు హరీష్ రావు. సంగారెడ్డిలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్తో కలిసి రైతు దీక్షలో పాల్గొన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ నాయకులు చిల్లర మాటలు మాని రైతులను కాపాడాలని, ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని హితవు పలికారు మాజీ మంత్రి. మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామన్న బీజేపీ కూడా మాట తప్పిందని, రైతులను మోసగించడంలో బీజేపీ కాంగ్రెస్ రెండు దొందు దొందేనని విమర్శించారు హరీష్ రావు.
కాంగ్రెస్ పార్టీ మోసపూరితపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గుండెల మీద తన్నింది. మొద్దు నిద్రపోతున్న ఈ మొండి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవడానికే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్షలు జరుగుతా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయినా ఈ ప్రభుత్వానికి కనీసం చీమ గుట్టినట్టు కూడా లేదు. 100 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వంలో 200 మంది రైతులు ఇలా చనిపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వానికి కనీసం చనిపోయిన రైతులను పరామర్శించడానికి కూడా సమయం దొరుకుతలేదు. మానవత్వం కోల్పోయింది. రైతుల్లో ఆత్మస్థైర్యం నింపుతలేరు. ఎండిపోయిన పంట పొలాలను ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని ఒక్కరు కూడా చూసి నా పాపాన పోలేదు. వడగళ్ల వాన వల్ల నష్టం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా పోయి చూసినటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ.